కొత్త టీమా సార్ మీకు?
అంటే పాత వ్యక్తులే, కొత్త కొత్త బాధ్యతలు.
అదే కొత్త, ఇక్కడ కొత్త
మన బైరెడ్డిపల్లి ఎస్ఐ గారికి ప్రమోషన్ వచ్చి
టైమింగ్స్ అంతా కరెక్ట్గా ఉన్నాయా డ్యూటీలో?
అయ్యా.
స్టేట్ మొత్తం తిరుమల కూడా ఫ్రీ. తిరుమలకు మొన్న పెట్టినారు, అంతకు ఫస్ట్ లేదు. ఫస్ట్ స్టేట్
ఏ వినాయక, నీకు సబ్జెక్ట్ లేదు.
స్టేట్ మొత్తం తిరుమల కూడా ఫ్రీ. తిరుమలకు మొన్న పెట్టినారు, అంతకు ఫస్ట్ లేదు. ఫస్ట్ స్టేట్
ఏ వినాయక, నీకు సబ్జెక్ట్ లేదు.
ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలి సార్. వాళ్ళు వచ్చేది. కొద్దిగా తీసేస్తే లోగో ముందర పెట్టేయచ్చా?
ఈ లోగోస్ పెట్టాలి కదా, పెట్టండి పెట్టండి పెట్టండి.
లోగో పెట్టాలి సార్.
Sir, okay.
ఈ నలుగురు ముద్దాయిలు, ఇద్దరు పుంగనూరు వాళ్ళు, ఇద్దరు రామచంద్ర వాళ్ళు.
పెట్టినా.
ఈ నలుగురు కలిసి నెల్లూరులో ఒక వ్యక్తితో టైప్ అయ్యి అతని దగ్గర నుంచి ఈ గాంజాని తెప్పించుకొని రామచంద్ర పుంగనూరు వాళ్ళకి ఇస్తే పుంగనూరు వాళ్ళు ఇద్దరు చిన్న చిన్న ప్యాకెట్లు పెట్టుకొని పుంగనూరులోను చుట్టుపక్కల పరిసర ప్రాంతం అమ్ముతున్నారు. ఇన్స్పెక్టర్ గారు ఇన్ఫర్మేషన్ సెటప్ చేసి ఈరోజు వాళ్ళు ఆ బస్సులో నుండి ట్రాన్స్ఫర్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకొని వస్తున్నప్పుడు వీళ్ళందరూ నలుగురిని రెడీ హ్యాండ్గా 4 కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురిని రిమాండ్ పంపిస్తున్నాము. ఎవరైతే వీళ్ళకు నెల్లూరు నుంచి తెచ్చి వచ్చినాడో అతను కూడా కేసులో ముద్దాయి చూపడం జరిగింది. అతను కూడా తొందరలో పట్టుకొని దీని ఉన్న చైన్ లింక్ మొత్తం అంతా బయట తీస్తాం.
దీని వాల్యూ ఎంత సార్?
ఆ కిలో 20,000 కొన్నారు వీళ్ళు. ఈ 4 కిలోలు కలిసి 80,000 వీళ్ళు కొన్న రేటు ఇది. వీళ్ళు అమ్మేది
సార్, ప్రీవియస్ కేసులు ఏమైనా ఉన్నాయా సార్? వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
వీళ్ళు పాత కేసులు అరా వీళ్ళు ఒకతని మీద 2-3 అరా కేసులు ఉన్నాయి, సస్పెండ్ షీట్స్ ఉన్నాయి. మిగిలిన వ్యక్తుల పైన కూడా ఒకసారి పూర్తిగా మన పోలీసు పరిధిలో కాకుండా మరి ఎక్కడన్నా వీధి కేసులు అది కూడా విచారిస్తారు.
నలుగురైనా ఇంకా ఎవరన్నా?
దీని వెనకాల.
అమ్మే వాళ్ళు A5 అని చెప్పి నెల్లూరులో ఒక వ్యక్తి ముఖ్యంగా వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసి చెప్తున్నా అని చెప్పి చెప్పారు. అతని డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. అతను కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం. అతను పట్టుకొని దీనికి సంబంధించి ఫ్రంట్ వర్డ్, బ్యాక్వర్డ్ అన్ని వ్యక్తులను లిస్ట్ అవుట్ చేస్తాం.
శిక్షలు వేస్తున్నారు సార్? ఈ గంజాయి తరలిస్తున్న వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తున్నారు?
అది కోర్టు ఇష్యూస్ అన్నీ కన్విక్షన్స్ పెట్టుకోవచ్చు. చట్ట ప్రకారం అయితే కఠినమైన శిక్షలు ఉన్నాయి. అది ఉన్న వీటిని బట్టి, ట్రాన్స్పోర్ట్ బట్టి, కేఎస్ బట్టి, వెయిట్ బట్టి, ఆ వెయిట్ని బట్టి, వాళ్ళ అఫెన్స్ మోటివ్ బట్టి ఉంటుంది.
గతంలో కూడా చాలాసార్లు నెల్లూరు నుంచి వస్తున్నారు కదా, వాళ్ళు అక్కడ నుంచి అదుపు చేయలేకపోతున్నారు సార్.
దీనికి 10 ఇయర్స్ పనిష్మెంట్ ఉంది. ఈ 4 కిలోస్ కాబట్టి 10 years punishment, 1 lakh fine amount both ఉంది.
అడుగు అడుగు క్వశ్చన్ అడుగురా.
మేము అడుగు. కొత్త టీమా సార్ మీకు?
అంటే పాత వ్యక్తులే, కొత్త కొత్త బాధ్యతలు.
అదే కొత్త, ఇక్కడ కొత్త టీం.
మన బైరెడ్డిపల్లి ఎస్ఐ గారికి ప్రమోషన్ వచ్చి ఇన్ఛార్జ్గా బైరెడ్డిపల్లి పనిచేయడానికి ఎఫర్ట్ చేస్తాము, గుడ్ న్యూస్ ఇస్తాము.